ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన ఉన్న చిత్రపటం చూస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. ఇది బ్రహ్మజ్ఞానావళి మాల యొక్క మొదటి భాగం వివరణ. ఈ సంపుటిని ఆది శంకరాచార్యుల వారు రాశారు. దీని లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, చూడండి. దీనిని నేను శక్తి దృక్పథంతో అర్థం చేసుకొని ఆ విషయాలను మీకు చెప్తున్నాను. ఇందులోని మూల సూత్రాలు లేదా విషయాలు భగవద్గీతలో కూడా ఉన్నాయి. ఈ శ్లోకాలలో శంకరాచార్య ఉపయోగించిన నేను అనబడే ఆత్మశక్తి మన అందరిలో ఉంది. కానీ అతనికి మరియు మిగతా వారందరికీ ఉన్న తేడా ఏమిటి అంటే, అందరూ మనసును, శరీరాన్ని, పదార్థాలను ఉపయోగిస్తూ ప్రాపంచిక అనుభవాలను పొందుతూ, ప్రాపంచిక విషయ జ్ఞానం పొందుతూ, దానిని ద్వితీయ మనసులో రాస్తూ మనసును పెంచుతూ దానికి మరింతగా అతుక్కుపోతూ ఉన్నారు. కానీ శంకరాచార్యుల వారు తన ఆత్మను మనసు నుండి విడిపించుకొని శక్తి స్వరూపంతో శరీరంలో మిగిలిపోయిన వారు. అందరిలో ఉంటున్న నేను లేదా ఆత్మ అనే శక్తి గురించి ధ్యానం చేస్తూ ద్వితీయ మనసు నుండి విడిపడి మరియు హృదయంలో స్థిరపడి దానిని అనుభవపూర్వకంగా తెలుసుకున్న జ్ఞానమే బ్రహ్మజ్ఞానం. అప్పుడు పొందే స్థితే మోక్షము లేదా ముక్తి లేదా లిబరేషన్. అంటే అప్పుడు నేను లేదా ఆత్మకు మనసు నుండి విముక్తి దొరుకుతుంది. శంకరాచార్యుల వారి ఆత్మ ధ్యాన సాధన చేసి మనసు నుండి తనను తాను విడిపించుకొని ఉన్న స్థితిలో ఆ ఆత్మ లేదా నేను అనే శక్తి గురించి ఆయన రాసిన శ్లోకాలు ఇవి. అంటే ఆయన ముక్తి పొందిన తన ఆత్మ గురించి మాత్రమే రాశారు, కానీ ద్వితీయ మనసుకు అతుక్కుపోయి ఉన్న మన అందరి ఆత్మల గురించి కాదు అని అర్థం చేసుకోవాలి. మొదటి శ్లోకం యొక్క అర్థం ఏమిటి అంటే, బ్రహ్మజ్ఞానావళి మాలను ఒక్కసారి వినగానే ఆత్మ విషయం తెలుస్తుంది, దానితో విముక్తి పొందాలని కోరిక కలుగుతుంది, ప్రయత్నం చేస్తే ఫలితం ఉంటుంది అని. శ్లోకం 2లో అంటాడు, నేను దేనికి అతుక్కొని లేను. అంటే ఇది విముక్తి పొందిన ఆత్మస్థితి, అంతకుముందు మనసుకు అతుక్కొని ఉన్న స్థితి కాదు.
ఇంకా అతను ఇలా అంటాడు, నేను సచ్చిత్ ఆనంద స్వరూపుడను అని. ఆయన దీనిని ఆంగ్లంలో ఎగ్జిస్టెన్స్, కాన్షియస్నెస్, బ్లిస్ అన్నారు. సత్ అంటే శాశ్వతంగా ఉండేది, అంటే ఆత్మశక్తి లేదా నేను శాశ్వతంగా ఉండేవాడిని. చిత్ అంటే అహం, అంటే నేను, నాది, నాకు, నన్ను అని స్పృహ. సత్ ప్లస్ చిత్ యొక్క అర్థం ఏమిటంటే శాశ్వతంగా ఉండే నేను నిరంతరంగా స్పృహలో ఉంటాను అని, మరియు ఆనందంగా ఉంటాను అని. అంటే ఆత్మ అది అంతటా ఉంది, అహం ద్వారా అన్నీ తెలుసుకుంటుంది, ఆనందంగా ఉంటుంది. అహం అనేది ద్వితీయ మనసులో రాసి ఉన్న ఒక భావం మాత్రమే. ఆత్మ అహం అనే భావన పొందినప్పుడు సెల్ఫ్ అవేర్నెస్ కానీ చుట్టూ ఉన్న వాటి గురించి కానీ అవేర్నెస్ ఏర్పడుతుంది. అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థ భావన. అది ప్రాపంచిక అనుభవాల ద్వారా ఏర్పడుతుంది మరియు గట్టిపడుతుంది. గాఢ నిద్రలో ఆత్మ అహం కూడా వదిలి వేస్తుంది. కానీ ధ్యానంతో ప్రాపంచిక నేను చిత్రపటంలో చూపించిన డీని వదిలినప్పుడు ఆ అహంతో ఆత్మను లేదా విశ్వశక్తిని అనుభవిస్తుంది. ఆ అనుభవం యొక్క స్పృహని కలిగి ఉంటుంది, అంటే విశ్వశక్తి యొక్క అవేర్నెస్ కలిగి ఉంటుంది. నేను అనే శక్తి శాశ్వతమైనది. ఒక శరీరం నుండి మరో శరీరంలోకి వెడుతుంది తప్ప దానికి పుట్టుక మరియు చావు అనేవి లేవు. ఇది శక్తి మార్పిడి సిద్ధాంతం, అంటే లా ఆఫ్ ఎనర్జీ కన్జర్వేషన్. ఈ శక్తి మార్పిడి సిద్ధాంతం విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, ఉష్ణ శక్తి, పరమాణు శక్తి, రసాయన శక్తి లాంటి అన్ని శక్తులకు వర్తిస్తుంది.